సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేటలో ఉన్న రెయిన్బో మెడోస్ కాలనీ భారీ వివాదానికి కేంద్ర బిందువైంది. ప్రైవేటు భూమి పేరు చెప్పి ప్రభుత్వ భూమిలో విల్లాలను కట్టి తమను మోసం చేశారని కాలనీ వాసులు ఆరోపిస్తూ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. నిర్మాణ సంస్థ యాజమాన్యంలోని వెంకట నరసింహ, కందుకూరి ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు, ఇంటూరు ప్రసాద్ కలిసి ప్రాజెక్టును అమలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించారని బాధితులు ఆరోపిస్తున్నారు. తాజాగా 198, 199, 204, 208, 210 సర్వే నంబర్లలో ఈడీ అధికారులు సర్వే నిర్వహించగా మొత్తం 40 విల్లాలు ప్రభుత్వ భూమిలో ఉన్నట్లు గుర్తించారు. ఈ విషయంపై వాసులు తీవ్ర నిరాశ, ఆగ్రహం వ్యక్తం చేశారు. మునుపు ఎంఓయూ ఒప్పందం చేసుకుని సమస్యను పరిష్కరిస్తామని నిర్మాణ సంస్థ యాజమాన్యం హామీ ఇచ్చిన అనంతరం ఎలాంటి స్పందన చేయకపోవడంతో బాధితులు ఆందోళనకు దిగారు. మాకు న్యాయం చేయాలి, లేకుంటే పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుంటామంటూ తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు రెయిన్బో మెడోస్ కాలనీ వాసులు.
We want justice. We want justice. We want justice. We want.
కూడా వచ్చినాయండి మాకు.
కాల్ రికార్డ్ ఉంది అది. కాల్ రికార్డ్
అది చూసి చూసి మీకు ఫార్వర్డ్ చేస్తాను.
బెదిరింపులు అన్నప్పుడు కాల్.
సో ఇది ఒక పాయింట్ అండి. ఇది మాకు రాసిన ఎంఓయూ అండి. ఇది మీకు ఏడి సర్వే జరిగిన వెంటనే మేము న్యాయం చేస్తామని వెంకట నరసింహ, అది వెంకట నరసింహ డెవలపర్ మాకు ఎంఓయూ చేసిండు. ఇప్పుడు ఇది జరిగి ఇప్పటికి 20 రోజులు అవుతుంది. ఇంతవరకు దీని మీద యాక్షన్ పాయింట్ లేదు, ఏం లేదు. ఫోన్ ఇంకా అంతే ఇక. సో మాకే పంచాయతీలు పెట్టి మళ్ళీ మళ్ళీ ఏదో డైవర్ట్ చేద్దామని చూస్తాను ఆయన. అట్లా భయపడేటోళ్ళు అయితే కాదు. మేము ఇదే విషయాన్ని మేము వెంకట నరసింహం ఎక్కడైతే ఇప్పుడు డెవలప్ చేస్తుండో అక్కడికి పోతాం, అక్కడ కాకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ కాడికి పోతాం. ఎక్కడైనా వదిలేది అయితే లేదు. ఎందుకంటే మేము సామాన్యులము, నెలకు 1,00,000 రూపాయలు ఈఎంఐ కట్టి మేము నడిపిస్తున్నాము. మా ఫ్యామిలీలు కూడా చాలా అతలాకుతలం అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు అంతా మేము అది అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాం కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. దయచేసి మీ పాత్రికా మిత్రులు కూడా కొంచెం మాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేయండి.
మిత్రులందరికీ నమస్తే. మురళీకృష్ణ. నేను రెయిన్బో మీడియాస్లో 341 అనే హౌస్ కొనుక్కున్నాను. అది 3 సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను. నేను కొనుక్కున్న దగ్గర వచ్చేసి రెయిన్బో మీడియాస్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో కొనుక్కున్నాను. బిఫోర్ కొనుక్కునే ముందు మేము లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్ ఒపీనియన్ తీసుకున్నాము. ఏదైతే సర్వే నెంబర్లు ఉన్నాయో ఇవన్నీ చెక్ చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఏమైందంటే, మా ఇంటి ఎదురుగా ఏదైతే చూపించారో గవర్నమెంట్ ల్యాండ్, అది ప్రైవేట్ ల్యాండ్ అని ఒకతను వచ్చేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు మాకు డౌట్ వచ్చింది ఏంటంటే, ఇది ప్రైవేట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంది, నా ఇంటి మీద ఉందా వేరే వాళ్ళ ఇంటి మీద ఉందా అని తెలుసుకుందాం అని చెప్పేసి మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం. తర్వాత ఏమైందో, వాళ్ళ ఎవరైతే డెవలప్మెంట్ చేసుకుంటున్నారో ఆయన ఆపినాం. ఆపినప్పుడు ఆయన వెళ్ళేసి ఎంఆర్ఓ దగ్గర సర్వే పెట్టించారు. పెట్టించినప్పుడు అది 201 పట్టా ల్యాండ్, ఆయన చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, మీ ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని చెప్పారు. సో మా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు మా ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో కట్టేటప్పుడు ఈ వ్యవస్థలన్నీ ఏం చేసినాం, హెచ్ఎండిఏ ఏం చేసింది, ఇక్కడ ఎంఆర్ఓ వ్యవస్థ ఏం చేసింది, ఆర్డీఓ వారు ఏం చేశారు, వీళ్ళందరూ చెక్ చేయరా, చెక్ చేయకుండా ఎలా అప్రూవల్ ఇచ్చారు అనేది మా ఫస్ట్ క్వశ్చన్.
గ్రామ పంచాయతీ అప్రూవల్.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ మన కృష్ణారెడ్డిపేట పంచాయతీ ప్రెసిడెంట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అప్రూవల్ ఇచ్చేసి ఈ ఇల్లు కట్టుకోవడానికి ఈ ల్యాండ్ పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్ అయితేనే వీళ్ళు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చి మరి దగ్గరుండి కట్టించారు.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎందుకు గెలుపుకుంటారు?
ఇప్పుడు వచ్చేసి అదే వ్యక్తులు ఇప్పుడు వచ్చేసి మాట్లాడేసి మీరు దీన్ని హైలైట్ చేస్తున్నారు, ఇష్యూ హైలైట్ చేసి మీరు గెలుకుతున్నారు, గెలకబట్టే ఇంత దూరం వచ్చింది అంటారు.
ఎందుకు గెలుపుకుంటారు?
గెలకబట్టే అంటే మీరు అప్రూవల్ ఇస్తారు, గవర్నమెంట్ ల్యాండ్లకి కట్టిస్తారు, జనాలకు అమ్ముతారు, జనాలను నిట్టేట ముంచుతారు, రోడ్డు మీద వదిలేస్తారు. పిల్ల జిల్లాలతో మేము అందరం 6 నెలల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నాం. ఎక్కడెక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, మన హెచ్ఎండిఏ ఆఫీస్కి కూడా వెళ్ళాం. ప్రతి చోటకి వెళ్ళేసి మేము రిప్రజెంటేషన్లు ఇచ్చేసాం, ప్రతి చోట చూపించాం. ఇప్పుడు వచ్చేసి మాది గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అంటే అంతకుముందు ఏం చేసాం, ఈ వ్యవస్థలన్నీ ఎక్కడికి వెళ్ళాయి అంటే భూమి తిరిగినప్పుడు మన శాటిలైట్లు తిరుగుతున్నట్టు మన మ్యాప్ కూడా తిరుగుతుంటుందా? దీనికంటే ఒక హద్దులు ఏముండవా? ఎలా న్యాయం చేస్తారు మాకు? ఇవన్నీ మాకు వచ్చిన తర్వాత మేమేం చేసినాం, ఆ డెవలపర్ దగ్గరికి వెళ్ళాం. బాబు ఇది గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టాము, మీరు మాకు ఏం న్యాయం చేస్తామని చెప్పేసి వెళ్తే ఆయన వచ్చేసి మాకు ఎంఓ ఇచ్చాడు. ఏంటి, మీ ఇల్లు గవర్నమెంట్లో లేదు, నేను పక్కా నికార్సైన మనిషిని, నేనేం తప్పు చేయలేదు, ఏ తప్పు చేయకుండా నేను పర్ఫెక్ట్గా ల్యాండ్ ఇచ్చాను, మీకు ప్రాబ్లం లేదు, మిమ్మల్ని ఎవడు టచ్ చేయడు, మీరు టచ్ చేస్తే మీ ఇంటి ముందు నేను నిలబడతాను మాట ఇచ్చేసి మాకేం చేసి ఎంఓయూ రాసిచ్చాడు. మీకు ఏదైనా అన్యాయం జరిగితే నేను నిలబడతాను. మేము అడిగేదేంటి, ఆయన చెప్పి ఆయన కోరిక ప్రకారం మేము ఐడి సర్వే చేయించేసి ఆయనే ఉన్నాడు ఒక రోజు మొత్తం ఇక్కడ కూర్చొని ఏడీ గారి వెంట తిరుగుతూ సర్వే చేస్తున్నప్పుడు ప్రతి పాయింట్ చూసి ఆయన సైన్ చేసిండు. సైన్ చేసినప్పుడు నా ఇల్లు అనేది గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది, నాతో పాటు ఇక్కడ 30-40 ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయి. మేము అప్పుడు నిలదీసి అడిగాం, సార్ మీరు న్యాయం చేస్తున్నారు, మా ఇంటి ముందు నిలబడతా అన్నారు, ఏదైనా జరిగితే ఇప్పుడు ఏం న్యాయం చేస్తారంటే, నాతో పాటు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారు. ఇంటూరు నాగేశ్వరరావు గారు, కందుకూరు ఎమ్మెల్యే గారు. ఆ సార్ పెద్దోళ్ళు అయిపోయారు, ఎమ్మెల్యే గారు అయిపోయేసి పెద్ద మనిషి అయిపోయారు. ఎలా మాట్లాడతారంటే, నేను అక్కడ ఏం చేయలేదు అసలు, మొత్తం మా 100 ఎకరాలు మేము వెంచర్లు చేసినాం, మా కంపెనీ అనేది మంచి పేరు ఉన్నది, నన్ను నా కంపెనీని బదనాం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. మేము ఆయన్ని బదనాం చేయాలన్న ఆలోచన లేదు, మాకు ఎటువంటిది లేదు. మేము అడిగేది ఆయన ఒకటే, అయ్యా నేను కొనుక్కున్నది కష్టజీవిని, నేను రైతు కుటుంబం నుంచి వచ్చా, తిని తినక నేను నెలకు 1,00,000 రూపాయలు ఈఎంఐ కడుతూ నా ఇంట్లో ఉంటున్నా, నా ఇల్లు అనేది ప్రైవేట్ ల్యాండ్లో ఉందని మీరు నిరూపించేసి నాకు ఒక డాక్యుమెంట్ ఇప్పించండి. నిజంగా అయితే మీరు ఎటువంటి న్యాయం నింద చేయకపోతే అప్పుడు మేమే వస్తాం, ధర మీరు మంచి పని చేశారు, మీకు నా కాలు మొక్కుతాం, మీరు మంచి పని చేశారు, మా ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో లేదు పట్టా ల్యాండ్లో ఉందని మేము ఒప్పుకుంటాం. అది లేని పక్షంలో మీరు ఏదైతే అగ్రిమెంట్ రాసిచ్చారో దాని ప్రకారం మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుమించేసి వేరే ఏం లేదు.
Thank you for coming here. నా పేరు అనిల్ కుమార్ అండి. నేను రెయిన్బో మిడాస్లో నేను ఇల్లు కొనుక్కోవడం జరిగింది 2021లో. మేము 2021లో ఇల్లు కొనుక్కున్నప్పుడు మాకు మా ల్యాండ్ లార్డ్స్కు మాకు ఏం చేశాడంటే మా డెవలపర్ ఎన్వి నరసింహ మాకు కొన్ని రెండు ప్లేస్లలో ఓపెన్ ల్యాండ్ వదిలిపెట్టడం జరిగింది. ఒకటి 208, ఒకటి 210. 210 అనే భూమి అనేది ప్రభుత్వ భూమి, అందులో 18 గుంటలు ఉన్నాయి. 208 అనేది 28 గుంటలు ఉన్నాయి, ఒక ఎకరం 6 గుంటలు ఉన్నాయని దానికి ఫెన్సింగ్ వేసి మనకు అమ్మడం జరిగింది. బోర్డు కూడా పాతి మీ ఇల్లు పక్కా పట్టా ల్యాండ్లో అని తేలింది.
కొంత తదుపరి ఈ మధ్యలో 2025 ఫిబ్రవరి మార్చి ఆ కాలంలో ఒక వ్యక్తి, ఒక మూడో వ్యక్తి వచ్చి ఆ 210లో ఇది పట్టా భూమి అని డబుల్ రిజిస్ట్రేషన్ జరిగింది అని చెప్పి ఆ ల్యాండ్ మీద తాను కొన్ని కట్టడాలు జరగడానికి ఉపక్రమించాడు. సో మేము ఏమన్నామంటే అది మాకు గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు చెప్పి మాకు సర్వే పట్టా ల్యాండ్లో మాకు భూమిలో మాకు ఇల్లు కట్టి అమ్మారని మాకు డెవలపర్ చెప్పారని చెప్తే, దాని తదనంతరం జరిగిన విషయాలలో మేము ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేసుకున్నాము. తను సర్వే చేశాడు. తర్వాత ఏడీ గారు కూడా వచ్చి సర్వే చేశాడు. మేము రిక్వెస్ట్ పెట్టుకుంటే ఈ రెండు సర్వేలలో తేలింది ఏంటి అంటే ఒకటే ఒక విషయం, దాంట్లో కొన్ని ఇండ్లు 208లో కొన్ని ఇండ్లు, 210లో కొన్ని ఇండ్లు మీరు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అని డెవలపర్ మాకు చెప్పారు. అది కూడా ధృవీకరించబడింది. ఎవరు ఎంఆర్ఓ అండ్ ఏడీ గారు ఇద్దరు ధృవీకరించారు. సో తదనంతరం మాకు జరిగిన కార్యక్రమాలు ఏంటంటే, మేము మా డెవలపర్కు మాకు మధ్యలో జరిగిన ఒక అంగీకార పత్రం ఏంటంటే, మీది గనక ఒక మీ ఇల్లు గనక గవర్నమెంట్ ల్యాండ్లో వస్తే దానికి నేను నష్టపరిహారము చెల్లిస్తా అని ఒక అంగీకార పత్రం మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ MOU అనేది జరిగింది. ఎవరికి? మా గవర్నమెంట్ ల్యాండ్లో స్థలాలలో కట్టిన ఇంటి యజమానులకు మా డెవలపర్కు మధ్యలో జరిగింది. సో దానికి ఇప్పుడు జరిగిన తర్వాత ఇప్పుడు ఏడీ సర్వే అయిపోయింది, ఎంఆర్ఓ సర్వే రెండు జరిగింది. జరిగిన తర్వాత ఫైనల్గా 20వ తారీఖున ఒక డేట్ పెట్టేసి మాకు మా డెవలపర్ ఏమన్నానంటే, మీకు నేను మా పార్ట్నర్ ముగ్గురు పార్ట్నర్లు ఉన్నాం, ఇంటూరు నాగేశ్వరరావు, తర్వాత ఇంటూరు ప్రసాద్, ఎన్వి నరసింహరావు, మేము ముగ్గురు పార్ట్నర్స్ని కలిసి వెంచర్ చేశాము. మేము తక్షణమే మేము కలిసి మాట్లాడుకొని మీకు వచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. సో 20వ తారీఖు అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇవాళ 29 దగ్గర దగ్గర 30వ తారీఖు వచ్చినాం, మనం నెల ఆఖరిలో ఉన్నాము. సో ఇప్పుడు కూడా అతను ఏ న్యాయం చేస్తాడనేది మా ముందుకు రావడం జరుగుతలేదు. మాకు మా పెద్దలు మా ఈల రాజన్న గారు బీజేపీ అధ్యక్షులు ఇక్కడ లోకల్ మాకు సపోర్ట్గా నిలబడి మీకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మీ ముందు ఉంటాము, మీరు ఎక్కడికి వెళ్తాము. 210లో 12 ఇండ్లు, 208లో దగ్గర దగ్గర 9 ఇండ్లు, సో 204లో ఒక 8 ఇండ్లు, 198లో ఒక 7 ఇండ్లు, అట్లా దగ్గర దగ్గర ఒక దాదాపుగా 40 ఇండ్లు గుర్తించడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
సో దీనికి ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మామూలుగా పంచనామా జరిగి ఒక మొత్తం వెంచర్లో ఉన్న 27 ఎకరాల ల్యాండ్ను తను ఏడీ సర్వే గారు అఫీషియల్గా assistant director of district Sangareddy గారు వచ్చేసి మొత్తం సర్వే చేశారు.
గుర్తించి ఏమైనా నోటీస్ ఇచ్చారా? కొంచెం.
మొత్తం చుట్టూ 4 బౌండరీల మధ్యలో ఉన్న మొత్తం ల్యాండ్ను సర్వే చేసి ఏవేవి మీకు పట్టా ల్యాండ్లు, ఏవేవి గవర్నమెంట్ ల్యాండ్ అనేది వాళ్ళు మార్కింగ్ చేయడం జరిగింది. సో మొత్తం రెయిన్బో మెడోస్లో దీంట్లో తేలింది ఏంటంటే ఈ పర్టికులర్ సర్వే నెంబర్లో ఇన్ని ఇన్ని ఉన్నాయని తెలిసింది, ఇల్లు ఉన్నాయని తెలిసింది.
ఉమ్.
సో దీనికి తక్షణ కర్తవ్యం మేము అడిగేది ఒక డెవలపర్ని ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు న్యాయం చేయండి. మీరు ఏదైతే మాకు అంగీకార పత్రము మాకు మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారో మా మధ్యలో మీకు మధ్యలో చేసుకునేది ఏది ఉన్నదో దాని ప్రకారంగానే మాకు న్యాయం చేయమని కోరుతున్నాము. దీన్ని తక్షణమే అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
సరే. ఇంకో.